జాతీయ సగటు ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ కాలేజీల సంఖ్య తక్కువేనని కేంద్ర మాజీ మంత్రి ఎస్ జైపాల్ రెడ్డి అన్నారు. ప్రజలకు కావాల్సింది ప్రభుత్వ కాలేజీలు మాత్రమేనని, ప్రైవేటు కాలేజీలు కాదని స్పష్టం చేశారు.
కరీంనగర్లో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తారని స్వయంగా ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రకటించి విస్మరించడం బాధాకరమని కేంద్ర మాజీ మంత్రి ఎస్ జైపాల్ రెడ్డి అన్నారు. కరీంనగర్ సివిల్ ఆసుపత్రిలో ఉన్న మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్ను పరామర్శించారు. అనంతరం పొన్నంచే దీక్ష విరమింపజేశారు. ఈ సందర్భంగా జైపాల్ రెడ్డి మాట్లాడుతూ కరీంనగర్లో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసి తీరుతామని స్పష్టం చేశారు. ఇందుకు టీపీసీసీ బాధ్యత తీసుకుంటుందన్నారు. కాంగ్రెస్ పార్టీ పొన్నం ప్రభాకర్కు పూర్తి మద్దతు ఇచ్చిందని, పొన్నం దీక్ష కంటిన్యూ చేస్తే తాము కంట్రోల్ చేయలేమని వైద్యులు చెప్పటం వల్లే దీక్ష విరమింపజేశామన్నారు. మెడికల్ కాలేజ్ కోసం కాంగ్రెస్ పోరాటం ఇలాగే కొనసాగుతోందని జైపాల్ రెడ్డి అన్నారు. పొన్నం ప్రభాకర్ చిత్తశుద్ధిని, నిజాయితీని అభినందిస్తున్నామని ఆయన ప్రకటించారు. మెడికల్ కాలేజ్ ఏర్పాటు విషయంలో సీఎం కేసీఆర్కు 3 నెలల సమయం ఇస్తున్నామని, ఆ తర్వాత తమ కార్యాచరణ ఉంటుందన్నారు. కేసీఆర్ ప్రధానితో చాటుగా సరెండర్ అవుతారని, జీఎస్టీ విషయంలో కూడా ఇదే జరిగిందని జైపాల్ రెడ్డి ఆరోపించారు. జీఎస్టీ ఎత్తివేతకు కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉంటుందని, అయితే పోరాడాల్సింది మాత్రం కేసీఆర్ అని జైపాల్ రెడ్డి స్పష్టం చేశారు.
ఇక్కడ మెడికల్ కాలేజీ నేను శాంక్షన్ చేస్తున్నానని ప్రకటించి 3 సంవత్సరాలైనా ఏ చర్య చేపట్టినందుకు కరీంనగర్ ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి ఉన్నది. ఈ ఇష్యూను ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఆయన దీక్ష చేశాడు. దీక్షతో ప్రజల్లో కదలికొచ్చింది. ఒక టీఆర్ఎస్ తప్ప అన్ని పార్టీల వాళ్ళు, అన్ని ప్రజా సంఘాలు స్పందించాయి. ఆయన ఆరోగ్యం పరిస్థితి ఏమీ బాగలేదు. ప్రతిదినానికి 1 కేజీ కంటే ఎక్కువ వేటు ఆయన లూజ్ చేస్తున్నాడు. నాకు డాక్టర్లు ఏం చెప్పిండ్రంటే, మా జిల్లా ఆసుపత్రి, ఇంకా ఆయన కంటిన్యూ చేస్తే ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితి వస్తే మేము హ్యాండిల్ చేయలేము. పొన్నం ప్రభాకర్ యొక్క పట్టుదలను ఈ సందర్భంగా కొనియాడక తప్పదు. మే అందరి సలహాను విని తన మొండితనాన్ని, తన పట్టుదలను వదులుకున్నందుకు ఆయనకు మా ధన్యవాదాలు.